ఐడి టీవీ మన ఉనికి మన వాణి అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పిల్లలు పంపాలి కేందో ఆలోచిస్తుంది మీరు పంపిన పిల్లని ఇస్తారా ఇది అన్నీ ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటారు నేను పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి వ్యక్తులు కూడా పంపాలి పంపిస్తారు ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం గద్దెలకు ఎట్టిస్తాం చెప్పండి అంటే భావజాలం ఏమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు ఇస్తామే పక్క మా కార్యకర్తలను మా కార్యకర్తలు చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లు ఇస్తాం మీరు వంశిస్తాం ఏం అవార్స్ భయపడే ప్రసక్తి లేదు ఎనకపోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతాకి జే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సస్ బాగజర్ గద్దర్ మా కార్యకర్తను హత్య చేయించిండు ఎన్నో ఎంక్వైరీ చేసింది గద్దె గారి మీద అనేక మంది పోలీసులను వెనుక పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అమ్ముతారు ఇవాళ ఇది ఈ రాష్ట్రము వాళ్ళ పొయ్ సార్ పుట్టుపొట్ట వస్తుంది తెలంగాణకు అప్పుడు ఏమంటారు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇవ్వాలే ఈ రాష్ట్రానికి ఇవద్దని ఇక్కడ ఉండదు ఇవన్నీ మళ్ళీ ఒకసారి తెలంగాణ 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 సెంటిమెంట్ను తెలంగాణ ప్రజలు అన్ని తెలుసు ఎవరు తెలంగాణ మిత్రులారా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు నా పేరు తెలంగాణ శ్యామ్ నేను సామాజిక ఉద్యమకారుని బీజేపీ బండి సంజయ్ గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి బీజేపీ బండి సంజయ్ కేంద్ర మంత్రి కూడా ఇప్పుడు ఆ సన్నాసి మరి తెలిసి మాట్లాడుతుండో తెలియక మాట్లాడుతుండో తెలియదు ప్రజా యుద్ధన ఒక గద్దరన్న పైన అవమానకరంగా మాట్లాడమే కాకుండా ఈయన ఎవడు అడిగిండు మేము అడిగినామా నీ పద్మశ్రీ పద్మభూషణ్ భారతరత్న అవార్డులు గద్దరన్నకు కాలి గోడి చూసాను అంత గొప్ప వ్యక్తి గద్దరన్న కాబట్టి అవార్డుల కోసమో రివార్డుల కోసమో పనిచేస్తాడు కాదు గద్దరన్న కాబట్టి బండి సంజయ్ నువ్వు గద్దరన్న చరిత్రను తెలుసుకో నీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చంపిండ దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని నక్సలేడు భావజాలం ఉన్నటువంటి వ్యక్తి గద్దర్ చంపిండని అని చెప్తున్నాడు నీ ప్రభుత్వం అమిత్ షా నరేంద్ర మోడీలు వందలాది వేలాది మంది గోధ్రా అల్లర్లలో వ్యక్తి అమిత్ షా జడ్జిమెంటు అమిత్ షా కనుకు ఆ వ్యతిరేకంగా వస్తుందని జడ్జి చరిత్ర ఉన్నటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి నీ అమిత్ షా ఖబర్దార్ బండి సంజయ్ నీ పార్టీ చరిత్ర దేశ ప్రజల మొత్తానికి తెలుసు మతం పేరుతో ప్రజల మధ్య ఎటువంటి చిచ్చు పెడుతున్నారో నువ్వు నీ నరేంద్ర మోడీ నీ అమిత్ షా నువ్వు ఆ గద్దరి గురించి మాట్లాడింది నీ స్థాయి వ్యక్తులు ఇద్దరి గురించి మాట్లాడేటువంటి స్థాయి అనేది నీ బీజేపీ భార్య కార్యకర్తలను అడుగు గద్దర్ గురించి చెప్తారు సిగ్గుండాల నీకు మంత్రివి నువ్వు సిగ్గుపడువు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారంట ఎవరికి ఇస్తారు మంద కిష్టానకి మేము అందరం అభినందించడం మందకిష్టాన అనేక సంవత్సరాల నుంచి పేద వర్గాల కోసం పని చేస్తుండవు సంతోషం ఏ తెలంగాణ నుంచి మందకిష్ణాను ఒక్కడే ఉండడా ఎంతమంది లేరు సినీ ప్రముఖులు ఒక దర్శకుడిగా ఇచ్చినా ఒక నిర్మాతగా ఇచ్చినావా ఒక నటీ నటుల తెలంగాణ వాళ్ళకి ఇచ్చినావా నీ నువ్వు గుజరాత్ కనీసం నువ్వు మంద మందకి ఒక్కరికా ఇచ్చేది ఖబర్దార్ బండి సంజయ్ నువ్వు క్షమాపణ చెప్పాలి నీ బీజేపీ జెండా తెలంగాణలో లేకుండా చేస్తాం ఖబర్దార్ గద్దర్ అంటే మా ఆత్మ గౌరవం గద్దర్ అంటే మా ప్రాణం ఆదిలాబాదు కరీంనగర్ ఖమ్మం మహబూబ్నగర్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ గడపకైన పోయి చూడు పేదఓడి ఇంట్లో భగవంతుడు పక్కన గద్దర్ ఉంటాడు దట్ ఈస్ గద్దర్ గద్దర్ అంటే ఒక విప్లవం ఇవాడు భావజాలలో వాడికి ఉన్నాయి అన్నప్పుడు ఎస్ మార్క్సిస్ట్ భావజాలతో తిరిగినటువంటి వ్యక్తి గద్దర్ ఉస్మాన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుకున్నాడు గద్దర్ నీ నరేంద్ర మోడీ నీ అమిత్ షా నీకు చదువు రాదు ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వ్యక్తి చేసుకుంటే ఎక్కడైనా బంగారం లాగా ఫారంలో ఉద్యోగం చేసుకున్నట్టాడు పేద ప్రజల కోసం గోచి గొంగడేసి కాళ్ళు గజ్జలు కట్టి గంతులేసి పేద ప్రజల్ని చైతన్యం చేసినాడు మా నర నరాల పోరాట తటిమని నింపినాడు గద్దర్ నువ్వు మాట్లాడేది ఏ గద్దర్ మీద కాల్పులు జరిపినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు పోయిడు నీ దత్తాద్రయ కౌగలించుకొని గద్దర్ చనిపోయినప్పుడు ఇదే నేను నరేంద్ర మోడీ అమిత్ షా ఎందుకు సంతాప పేపర్లు పంపిరు నీకు ఈ వర్గాల ఓట్లు కావాలి గద్దర్ పట్ల నీకు ఇంత వివక్షత మీ ప్రభుత్వానికి నీకు నీ అవార్డులు రివార్డులు ఎవరు అడగలే అవార్డులకు అందనటువంటి కవి గద్దర్ మా హృదయంలో ఉన్నదైన కబార్డు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నదైన కబార్డు తొమ్మిది కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నది తెలంగాణ కవిగా గద్దర్కు ఆయన తెలంగాణలో పుట్టుండొచ్చు తెలంగాణ ఉద్యమంలో ఆయన పాడిన పాట పడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనే పాటను విన్నావా విన్నవా బండి సంజయ్ గద్దార్ గురించి ఖబర్దార్ ఇంకో మాట మాట్లాడినామంటే ఖబర్దార్ నీ బీజేపీ ఆఫీసు తెలంగాణలో లేకుండా చేస్తాం నేను తెలంగాణ శ్యామ్గా సవాల్ చేస్తున్నా కబర్ధన్ నువ్వు క్షమాపణ చెప్పని ప్రక్షాళన కబర్ధన్ న్యాయ పోరాటం చేస్తాం నీ పైన నీ మోడీ ప్రభుత్వం పైన ఎవరికి ఇస్తావు అవార్డులు ఇచ్చుకో ఇచ్చుకో అవార్డులను ఇవ్వడు అగౌరవించాడు నీకు నచ్చి నీకు ఒత్స వాళ్ళకి ఇస్తావా నీ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రావాలనుకునేటువంటి వ్యక్తులను ఏరు ఇచ్చుకుంటావా ఇచ్చుకో ఎవడొద్దాను మేము ఏమైనా వద్దానా పలు వల్లకి ఎందుకు ఇచ్చినావని మేము వద్దానా ఏమన్నా కులాల మధ్య చిచ్చులు పెట్టుకుంటూ మతాల మధ్య పంచాయతీ పెట్టుకుంటూ మేము మాట్లాడుతాను కేసీఆర్ గారు గతంలో కూడా సచివాలయానికి అద్భుతమైన అంబేద్కర్ పేరు పెడితే గుమ్మటాన్ని కూర్చేస్తుంటాం అబర్దార్ గద్దర్ గౌతమ బుద్ధుడి వారసుడు గద్దర్ కరోల్ మార్క్స్ వారసుడు గద్దర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు మహాత్మ పూలే వారసుడు వీళ్ళందరినీ అవమానించిన నువ్వు అబర్దార్ ఏ ఎన్కౌంటర్ల పేర్లతో ఎంతమందిని దంపేటట్లేడు అమిషా పోలీసు వాళ్ళని దంపడా ఇప్పుడు ఎందుకు విచారణ చేయలే ఎందుకు శిక్షించలే ఎందుకు జైల్లో పెట్టలే పోలీస్ అన్నలు గద్దర్ కభిమానులు బీఎస్ఎఫ్లో పనిచేస్తున్న బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఆర్మీ బలగాలు గద్దర్ అన్న కభిమానులు ఏ పోలీస్ అన్న వాళ్ళకి తెలియదా పోలీస్ అన్న నీ బతుకది పోలీసు వాళ్ళ మీద పాటలు రాసినటువంటి వ్యక్తి కదా గద్దారు సామాజిక న్యాయానికి ప్రతిరూపమే గద్దారు ఏ ఇప్పుడు చెప్పట్లే మందకృష్ణ అన్న అప్పుడు ఉన్నప్పుడు గద్దారాన్న ఉన్నప్పుడు గద్దారన్న ఎస్వి వర్గీకరణకు అనుకూలంగా మా ఒక కమిటీలో సభ్యుడిగా ఉన్నాడని మాట్లాడుతున్నాం ఖబర్దార్ బండి సంజయ్ నువ్వు క్షమాపణ చెప్పాలి నీ మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాం మా ప్రాణాలు పోయినా పర్వాలేదు నువ్వు క్షమాపణ చెప్పిన దాకా నీ అమిషానేమో పార్లమెంట్లో అంబేద్కర్ అవమానిస్తాడు నువ్వేమో నీ నీ పనికి మాలినటువంటి కార్యాలయంలో గదరని అవమానిస్తావు బానిస్తావు అనుకుంటున్నారు మీరు ఎవరి గురించి మాట్లాడుతారు మీరు నువ్వు గుజరాత్ గుజరాత్లోని చెప్పులు పోసినట్టు నువ్వు నీ బండి సంజయ్ నువ్వు బండి సంజయ్ కిషన్ రెడ్డి బానిసలు మీరు కాబట్టి దాన్ని నువ్వు క్షమాపణ చెప్పు బండి సంజయ్ క్షమాపణ చెప్పాలి నువ్వు బండి సంజయ్ క్షమాపణ చెప్పాలి ఎవరిని చంపిండ నువ్వు బయట పెట్టాలి చంద చంపిండా ఏ పోలీస్ వాళ్ళతోని పేద ప్రజల్ని చంపించిన మీరు కదా ఎందుకు పుట్టింది ఈ దేశంలో నచ్చదీజం ఎందుకు పుట్టింది నీ సాములు సన్నాసులు పేద ప్రజల్ని మతం పేరుతో లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి సాములు సన్నాసులుగా నువ్వు ఇచ్చుకునేది అవార్డులు రివార్డులు ఇచ్చుకో ఎవలే ఆశారాంబాబా ఎవరు బాబా ఇలా మీద ఇప్పుడు ఖండించినావు నువ్వు ఏవో నిత్యానంద స్వామి ఆడవాళ్ళతో అసభ్యకరంగా రొమాన్స్ చేస్తున్నాడు అది దేశానికి ఆదర్శం ఏ సంపి కాల్పులు జరిపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు కూడా పోయింది కదా ఇంటికి ఏ మాట్లాడుతు అవర్దార్ బండి సంజయ్కి క్షమాపణ చెప్పు క్షమాపణ చెప్పు బండి సంజయ్